శ్రమపడే మనసు ఉండాలి. ప్రభువు శరీరమందు శ్రమ పడ్డాడు కాబట్టి అట్టి మనసును మీరు కూడా ఏం చేయాలి? ఆయుధంగా ధరించుకోవాలి. చాలామందికి శ్రమ పడటం ఇష్టం ఉండదు. అమ్మో నా షర్ట్ నలిగిపోద్దేమో, అమ్మో నా ఇస్త్రీ చీర నలిగిపోద్దేమో, నా పాదాలకి ఏమైనా మురికి, చేతులకు మురికి అంటుదేమో. మురికి అంటకపోతే పరమగీతంలో ఆ స్త్రీ ఏం చేసింది? పరమగీతంలో ఉన్న ఆ షూలమ్మితి అంటే సంఘ వధువే ఆమె కూడా. ఆమె ఏం చేసిందంట? చక్కగా పాదాలు కడుక్కొని మంచం మీద పడుకుందంట. అప్పుడు మరి ఆమె ప్రియుడైనటువంటి ప్రభువారు వచ్చాడంట. వచ్చినప్పుడు తలుపు కొడుతున్నాడు, టక్ టక్ మని కొడుతుంటే, ఇప్పుడు నేను వెళ్ళి, ఇప్పుడు వచ్చాడా, ఇప్పుడు నేను వెళ్తే నా పాదాలు ఏమైపోతాయి, మురికైపోతాయి. అంటే అంటే అది యూదుల సంప్రదాయం. అది పడుకునే ముందు పాదాలు కడుక్కోవటం, భోంచేసే ముందు పాదాలు చేతులు ఇక ముఖం కడుక్కోవడం, మళ్ళీ అంత నీళ్లు చల్లుకోవడం, మరి బయటికి వెళ్ళి వచ్చినా కూడా నీళ్లు చల్లుకోవడం, ఇలా కొన్ని నిష్ఠ అంటారు చూసావా, నిష్ఠ అనేటువంటి భక్తి వాళ్ళకు ఉంటుంది అనమాట. అయితే ఈమెం చేస్తుంది? ఆ నిష్ఠ అనే పేరుతో ప్రభు వస్తే ప్రభువునే దూరం పెడుతుంది. నాకు ఈ నిష్ఠే ముఖ్యం, ఈ పరిశుద్ధతే ముఖ్యం, ఈ శుద్ధి చేసుకొని నేను ఇట్లాగో చక్కగా నా పాటికి నేను శుభ్రంగా పరిశుభ్రంగా పరిశుద్ధమైన జీవితాన్ని జీవించుకుంటూ ఉన్నాను. ఈయన వచ్చి తలుపు కొడుతుంటే నా కాళ్ళు ఏమైపోతాయి అంటుంది. తెలుసండి మీకు ఆ రెఫరెన్స్ పరమగీతంలో. అంటే టైం తక్కువ ఉందిలే అని చెప్పేసి నేను నేను రెఫరెన్సెస్ చదివించట్లేదు, అంటే అందరికీ తెలిసిన విషయాలే.
నా పాదం ఐదు మూడు.
రాత్రి వేళ పరుండి ఉండి
నేను
ఆ ఫస్ట్ ఐదు మూడు చదవండి.
ఆ, నేను వస్త్రము తీసివేసితిని, నేను మరలా దాన్ని ధరింపనేలా?
నేను వస్త్రం తీసివేసి తిని, నేను మరలా దాన్ని ధరింపనేలా, నా పాదములు కడుగుకొంటిని, నేను మరలా వాటిని మురికి చేయనేలా,
నా పాదములు కడుక్కొంటిని, నేను మరలా వాటిని మురికి చేయనేలా? తలుపు సందుల్లో నా ప్రియుడు చెయ్యి ఉంచగా
నా తలుపు సందులో నా ప్రియుడు చేయించగా నా అంతరంగము అతని ఎడల
నా అంతరంగము అతని యెడల జాలిగొనెను జాలిగొనెను.
జాలికొనెను.
నేను తలుపు తీయ లేచి తిని నా చేతి నుండి
చేతుల నుండి నా వ్రేళ్ల నుండి జటామాంసి గడియల మీద స్రవించెను. నా ప్రియుని నేను తలుపు తీయనంతలో అతడు వెళ్ళిపోయెను.
అతడు వెళ్ళిపోయిన. ఈ పాదాల గురించి ఆలోచించుకునే లోపల ప్రియుడు ఏమైపోయాడు?
వెళ్ళిపోయాడు.
మరలా బజారుల్లోకి వీధుల్లోకి వెళ్ళి ఎతకాల్సి వచ్చింది. అంటే ఆయన ఆయన అర్థం ఏంటంటే, పాదాలు కములుతాయని, పాదాలు మురికంటుతాయని బాధపడుతున్నావా, నేను వెళ్ళిపోతున్నా, నన్ను వెతకాలంటే ఎక్కడికి వెళ్ళిపోవాలి, మళ్ళీ వీధుల్లోకి వెళ్ళి వెతకాలి. వీధుల్లోకి వెళ్ళి వెళ్తు వెతుకుతుందంట ఈమె. రాత్రి వేళ పరుండి మూడవ అధ్యాయంలో నేను నా ప్రాణ ప్రియుని వెతికి తిని వెదకినను అతడు, నేను
కనబడక ఉండెను.
కనబడకై ఉండెను.
ఇప్పుడే లేచేదను పట్టణం వెంబడిపోయి
వెరుకుదును,
వెతుకుదును
వెదకుదును.
సంత
అది మంచం మీద పడుకొని
సంత వీధులను.
వీధులలోనూ రాజు
కంఫర్టబుల్గా, చాలా కంఫర్ట్ జోన్లో ఉండటానికి ఇష్టపడతాం. ముఖ్యంగా స్త్రీలు ఇంట్లో ఉండి పనులు చేసుకొని ఇంట్లోనే ఉండటానికి కం అదొక అలవాటు అనమాట. అదొక కంఫర్ట్ జోన్లోకి వెళ్ళిపోతూ ఉంటారనమాట. అలాగుంటే ప్రభువుని ఎదుర్కోగలుగుతారా?
ఎంత మాత్రము ప్రభువుని ఎదుర్కోలేరు. ఈదుల వెంట వెళ్ళాల్సిందే, పాదాలకు మురికంటాల్సిందే. వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు మాట్లాడంటే అమ్మో ఆమెతో మాట్లాడితే నా గురించి ఏమనుకుంటారు, నా సాక్ష్యం దెబ్బతింటదేమో, ఇతనితో దగ్గరికి వెళ్ళి నేను సహాయం చేస్తే నన్నేమనుకుంటారో. కానీ ప్రభు చెప్తే వెళ్ళాల్సిందే. నీ పాదాలకు మురికి అంటిద్ది ఖచ్చితంగా, అంతే. అప్పుడు దాకా చేసిన భక్తి ఒకటి, పరిశుద్ధత కోసం తప్పించావు, శుద్ధి చేసుకున్నావు, అట్లాగున్నా మంచిగా స్థాయికి వచ్చావు, కానీ మరొక మెట్టు దిగాలి ఇప్పుడు. ఎందుకు? ప్రభువుని ఎదుర్కోవాలంటే. చాలామంది ఇష్టపడరు. ఫలానా స్త్రీ దగ్గరికి వెళ్ళి సువార్త చెప్పాలి అని అంటే, అమ్మో నన్ను కూడా దేవుడు ఒకసారి ఒక ఆమె దగ్గరికి వెళ్ళమన్నాడు. ఆమె కాళ్ళు చెయ్యి పడిపోయి మంచం మీద ఉంటే, అయినా అప్పుడు ఇంకా కొద్ది కొంతమంది దగ్గరికి వెళ్ళమని చెప్తే నేను చెప్పాను, ప్రభువా నాకు కష్టం ప్రభువా, ఇంట్లో వదిలిపెట్టి ఇంట్లో ఉండి నాకు అప్పుడు దాకా నాకున్న పరిస్థితి ఏంటంటే టీవీలో మాకున్న లోకల్ ఛానల్లో వాక్యం చెప్పడం, యూట్యూబ్లో వాక్యం చెప్పడం, నా గృహ దర్శనాలంటే కష్టం ప్రభువా అన్న. లేదు, నీ పాదాలకి ఏమంటాలి, అక్కడికి పోతే వాళ్ళు ఏమంటారో, రకరకాల ప్రజలు ఉంటారు. మనం పెరిగిన వాతావరణంలో ఉండే మనుషుల్లాగా అందరూ ఉంటారా? ఉంటారండి. వాళ్ళ గృహాలకు వెళ్తే రకరకాల పరిస్థితులు ఉంటాయి. అయితే నేను అన్నా, నేను వెళ్ళలేను ప్రభువా అంటే, నీ పాదాలకు మురికంటలేదా, నువ్వు భద్రంగా ఇంట్లో కూర్చుంటున్నావా మంచం మీద శుద్ధి చేసుకొని నన్ను కలుసుకోలేదు. ఏం చేస్తాను, వెళ్ళాను, మురికి అంటనే అంటింది. చక్కగా చూపించిన ప్రేమకు తిరిగి బురదలు కూడా చల్లారనమాట. కానీ ప్రభు ముందుగానే చెప్పాడు కాబట్టి నేనేమంత ఫీల్ అవ్వను. మురికి అంటడం మంచిదే ప్రభు నాకు. ఎప్పుడైతే మనకు ఆ క్లారిటీ ఉంటుందో మనం ఫీల్ అవ్వం. ఎప్పుడు ఫీల్ అవుతాం? మనకు క్లారిటీ లేనప్పుడు, పరిశుద్ధాత్మ దేవుని స్వరం మనం విననప్పుడు. కాబట్టి మురికి అంటించుకోవాలి, పని కట్టుకొని. పరిశుద్ధపరచబడిన సంగమా ప్రభువుని ఎదుర్కోవాలంటే మురికి అంటాలి. కాబట్టి ఇక్కడ మరి శ్రమ పడే మనస్సుని ఆయుధంగా ధరించుకోవాలి. రిబ్కా కూడా ఎంత మురికంటిందో పది ఒంటెలు కోసేసరికి కదా, ఆమె ఒళ్ళంతా మురికంటుంటది. కానీ ఈమెనే ఆ మురికిలో ఉన్నటువంటి స్త్రీయే ఏం చేయబడింది? హల్లెలూయా, ఎన్నిక చేయబడింది పెండ్లి కుమార్తెగా.